ఎస్ పిటిషనర్ ప్రశాంత్ భూషణ్ మాట్లాడారు. విరాళాలకు కూడా సుప్రీం అడ్డుకట్ట వేసింది. పూర్తిగా ఆ బాండ్ల జారీని నిలిపివేయాలని పేర్కొంది అంటూ బాండ్లు కొనుగోలు చేసిన వారు, బాండ్లు సొమ్ము చేసుకున్న వారి వివరాలు కూడా ఇవ్వాలని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్ లో త్వరలోనే పెడతారని సుప్రీంకోర్టు తీర్పు సారాంశంగా మనకి కనిపిస్తోంది. ఒకసారి మళ్ళీ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా దగ్గరికి వెళదాం. మహాత్మా, ఎవరైతే ఈ బాండ్లు కొనుగోలు చేశారో, వాటిని ఎన్కాష్ చేసుకున్నారో, ఏ సంస్థ నుంచి ఏ పార్టీకి ఎంత విరాళాలు వెళ్ళాయి, ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్ లో త్వరలోనే పెడతామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఈ అంశం కూడా అత్యంత కీలకమైనది. ఇప్పటిదాకా ఈ Electoral Bonds రూపంలో గోప్యతను పాటిస్తూ వివిధ రాజకీయ పార్టీలకు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చిన కార్పొరేట్ సంస్థల వ్యవహారం అంతా కూడా బహిర్గతం కాబోతుంది. ఇప్పుడు ఇప్పటి ఇప్పటిదాకా Electoral Bonds రూపంలో అనేక కార్పొరేట్ సంస్థలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర సొమ్మును జమ చేస్తూ వచ్చాయి. వాటిని వివిధ రాజకీయ పార్టీలు ఎన్కాష్ చేసుకుంటూ వచ్చాయి. కానీ ఏ పార్టీ ఏ సంస్థ దగ్గర నుంచి ఎంత మొత్తంలో విరాళం తీసుకుందన్నది కేవలం ఒక స్టేట్ బ్యాంకుకి మాత్రమే తెలుసు తప్ప పబ్లిక్ డొమైన్లో ఎక్కడా ఆ సమాచారం లేదు. ఇప్పుడు అది బహిర్గతం కాబోతుంది. అంటే ఇవాళ ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పులో మూడు ప్రధానమైన అంశాలు. ఒకటి, ఈ Electoral Bonds రాజ్యాంగ విరుద్ధం, సమాచార హక్కు చట్టానికి విరుద్ధం కాబట్టి దాన్ని స్ట్రక్ డౌన్ చేస్తున్నామని చెప్పడం. రెండోది, ఎలక్టోరల్ బాండ్స్కి వెసులుబాటు కల్పించేలాగా కంపెనీస్ యాక్ట్లో తీసుకొచ్చిన సవరణలు కూడా రాజ్యాంగ విరుద్ధం. దాంతోపాటు ఇతర నిబంధనలు ఏవైతే సడలించారో అవన్నీ కూడా కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉండవు కాబట్టి అవన్నీ మళ్ళీ యథాతథ స్థితి, గతంలో ఉన్న స్థితికి వెళ్ళిపోతాయి. అదొకటి. మూడోది, ఇప్పటిదాకా Electoral Bonds రూపంలో వివిధ రాజకీయ పార్టీలకు డబ్బులు ఇచ్చిన కార్పొరేట్ సంస్థలు, వ్యక్తులు, ఇండివిజువల్స్, వీటి వివరాలన్నీ కూడా ఇప్పుడు పబ్లిక్ డొమైన్లోకి రాబోతున్నాయి. ఈ మూడు డెవలప్మెంట్స్ తోటి సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన తీర్పు ప్రధాన కారణమైంది. ఇదివరకు కేవలం ఏ కార్పొరేట్ సంస్థ అయినా సరే తమకొచ్చే లాభాల్లో ఏడు పాయింట్ ఐదు శాతానికి మించి ఏ పార్టీకి విరాళం ఇవ్వడానికి వీలు లేకుండా ఉండేది. కానీ Electoral Bonds వచ్చిన తర్వాత అపరిమితంగా ఎంత మొత్తంలోనైనా సరే నిధులనిచ్చే వెసులుబాటు కలిగింది. తద్వారా ఆయా రాజకీయ పార్టీలకు నిధులిచ్చి పార్టీల నుంచి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఫేవర్స్ తీసుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఆ ఆస్కారం లేకుండా చేసిందని చెప్పవచ్చు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతోటి మొత్తం Electoral Bonds పథకమే పూర్తిగా రద్దయిపోయింది.
Right right thank you Mahatma. మొత్తానికి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఒక సంచలన తీర్పును వెలువరించింది. ఇప్పటి వరకు ఎవరు, ఏ సంస్థలు, ఏ వ్యక్తులు రాజ్యాంగ పార్టీలకు ఎలాంటి డొనేషన్స్ ఇచ్చారు, ఆ బాండ్లు కొనుగోలు చేశారు అనేది చాలా రహస్యంగా ఉంచారు. అయితే ఇప్పుడు అవన్నీ కూడా బహిర్గతం కాబోతున్నాయి. ఇదే సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు. ఎలక్టోరల్ బాండ్లను పూర్తిగా రద్దు చేస్తూ సంచలన తీర్పును వెలువరించింది.